నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. నేను 2014 నుండి యూజ్డ్ కార్స్ బిజినెస్ చేస్తున్నా సార్. 2014లో నేను ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున జగిత్యాల అసెంబ్లీకి ఎమ్మెల్యే కాంటెస్టింగ్ చేసిన. అప్పటి నుంచి నాకు ఢిల్లీ తోటి సంబంధాలు ఉన్నాయి. అప్పటిదాకా నేను ఢిల్లీ అంటే నాకు తెలియదు. అప్ అండ్ డౌన్ ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఒక 200-300 టైమ్స్ జర్నీ చేసి ఉంటా. అయితే నేను చేసే బిజినెస్లో చాలామంది మనతోటి ప్రయాణం చేసిన వాళ్ళు ఉన్నారు, వదిలేసిన వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కాల్ చేసి మనల్ని అడిగే ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, అన్న, ఢిల్లీలో బండికి లోన్ ఎంత వస్తుందని ఒకటి అడుగుతారు. రెండోది, నువ్వు తెచ్చే కార్లకు బాగా బయట వాళ్ళ కంటే ఎక్కువ రేటు చెప్తున్నావు అని ఇంకోటి అడుగుతారు. మళ్ళా ఏ బండి కూడా మనం ఇక్కడ ఢిల్లీలో వీడియో అప్లోడ్ చేయగానే అది మీరు తెలంగాణ రిజిస్ట్రేషన్ చేసి ఇస్తారా అని అడుగుతారు. నేను క్లియర్గా ప్రతి ఒక్క వీడియో మీద మెన్షన్ చేస్తున్నా, అది ఢిల్లీ ప్రైస్. మళ్ళీ మనకాడ పేపర్లు వేసుకుంటే ఎక్స్ట్రా ఛార్జ్ అవుతుంది. నేను తెచ్చే ప్రతి బండి రేట్ ఎక్కువనే ఉంటుంది, ఎందుకంటే జెన్యున్ ఉంటుంది కాబట్టి. ఆ విషయం మీ అందరితో షేర్ చేసుకుందామనే వీడియో. మళ్ళీ ఢిల్లీలో ఏ బండికి లోన్ రాదు. మీరు ఏ బండి కొన్నా నేను చెప్పిన వీడియోలో అది ఢిల్లీ ప్రైస్ మాత్రమే, తెలంగాణ ప్రైస్ కానీ ఆంధ్ర ప్రైస్ కానీ నేను చెప్పా. ఎందుకంటే ట్యాక్స్ ఎంత వస్తుంది అనేది వెహికల్ అక్కడికి వచ్చిన తర్వాత దాని మీద ఇన్వాయిస్ మీద ఉన్న ప్రైస్ని బట్టి ఇంత పర్సంటేజ్ అని ఆర్టీఓ ఆఫీస్లో మనకు లెక్క చేసి చెప్తారు. అందుకోసమే ఆ ట్యాక్సీ దీనిలో ఇంక్లూడ్ కాకుండానే మేము రేట్ చెప్తూ ఉంటాం. మీరు ఒకవేళ ఏదైనా బండి తీసుకునేది ఉంటే మీరు ఫస్ట్ పోయి దాన్ని ఎంక్వైరీ చేసిన తర్వాతనే కొనుక్కోరు. ఈ వీడియో షేర్ చేయరి, చాలామందికి ఉపయోగపడుతుంది. నమస్తే, జై శ్రీరామ్.